నమస్కారం స్నేహితులారా, మీ ఒత్తిడికి ఓ చిన్న బ్రేక్ కావాలా? మీ మొహంపై నవ్వు రావాలా? అయితే మీరు వచ్చినది సరైన చోటుకే. ఇది Navvula Adda.
Ramapuram అనే ఊరిలో రంగడు, జగ్గు అని ఇద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఏదో విధంగా గొడవ పడుతూ ఉండేవారు. ఆ ఊరి వాళ్ళు తాగునీటిని పక్కనే ఉన్న వాగు నుంచి తెచ్చుకునేవారు. అక్కడికి వెళ్ళాలంటే ఒక కొండపైనుంచి సన్నని దారిలో వెళ్ళాలి. పక్కకి జరిగితే కింద పడిపోయేంత ప్రమాదకరంగా ఉంటుంది ఆ మార్గం. అప్పటికే నీళ్లకు వెళ్లిన రంగడు తిరుగు ప్రయాణమయ్యాడు. అతడిని చూసిన జగ్గు నీటికోసం బయల్దేరాడు. ఇద్దరూ సన్నని మార్గంలో ఎదురుపడ్డారు. ఒకరిని చూసి ఒకరు పక్కకు జరగమని గొడవకు దిగారు. మాటా మాటా పెరిగి కొట్లాడుకున్నారు. ఒకరినొకరు నెట్టుకోవడంతో ఇద్దరూ కొండపైనుంచి కిందపడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. నీతి: ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి.
నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను.